మేము అయిపోయిందేమో తిడతారేమో అనుకున్నాం.
మల్లికార్జున.
అరే స్వామి మల్లన్న నీకు
అప్పుడే రుద్దేది ఉండే. అప్పటి నుంచి ఏం చేసిర్రు? ఆయన వైట్ షర్ట్.
వైట్ షర్ట్ అయినా 50 రూపాయలు ఎక్కువ ఇస్తాను నీకు.
తెలుసు కానీ అంగీలు మీద వచ్చిన.
మరి
కొమ్మల అన్నీ
గజ్జలు కిందికి జారితే జారినట్టుంటే
మళ్ళీ మళ్ళీ
ఇక ఉరుకులాట అయితే లేదు ఇప్పుడు అంత అయిపోయింది. గిటు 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 ఉరుకులాడొద్దు.
చెప్తున్నావురా ఈ పంతులకు నువ్వు మన దాంట్లో పడతాం కదా.
అయితే ఇంటి దగ్గర.
ఏదో శ్రీకాంత్ గారు కొడుతుంది.
ఆయన పక్క చేసి చూద్దా నేను.
ఏమైందా?
ఆయనకి ఆ జాలి ఉందా?
తొమ్మిదికి వస్తారా?
ఎందుకని మళ్ళీ వస్తుందా? అప్పుడే పెడితే ఇప్పుడు జర.
అందరికి క్షణార్థి లింగంకాయ కడుతున్నా సెలవేనా?
అది అప్పుడే వేస్తే అయిపో.
ఇలా లింగంకాయ వేస్తున్నా. ఇది వేస్తున్నాం అంటే గురువు నాకు అర్థం. రేపు ఆపద వచ్చినా, సంపద వచ్చినా, కష్టం వచ్చినా, సుఖం వచ్చినా అన్నిటికీ నేను ఉంటా. ఇవాళ ఈ లింగంకాయ కట్టినాక మళ్ళీ నేను ఇంకో దగ్గర పోయినా ఎవరు చేపట్టడు, ఇంకో దగ్గరికి పోయినా ఎవరు మళ్ళీ పండుగ చేయడు. ఎంత దూరం అయినా మళ్ళీ నా దాకానే రావాలి. నీకు ఎంత కష్టం వచ్చినా ఆపద వచ్చినా నేను ఉన్నా. నాతోటి కాదు అన్నప్పుడు, నేను ఇక చెయ్యి వదిలేసిన అన్నప్పుడు నువ్వు ఇంకో తొవ్వ దొక్కొచ్చు. అప్పటిదాకా నాదే, నేను గురువుని.
ఆడదాకా రాదు, ఆడదాకా రాదు కానీ వస్తే అంత దూరం ఏం రాదు.
ముచ్చట
చెప్తున్నా మీకే.
దాని మీదనే అయిపోయింది లోపలికి వెళ్ళి.
బయట కాదు. లింగంకాయ వేస్తున్నా శనార్థి చెప్పు.
రారా సతీష్, అప్పుడు భద్రం.
చెప్పి కాకపోతే నాకు కూడా రాయట్లేదు కానీ దేవుడు
ఎల్లమ్మ, మల్లన్న, మైసమ్మ, దుర్గమ్మ, నల్లపోచమ్మ, ఆచారగురు కొండమడుగు సోమయ్య తాత, గదమల బొత్త పిచ్చపతి, యాకరాశి.
ముద్రదారు. ఆ తర్వాత నేను,
ఓకే.
ఎవరికి
ఆ తర్వాత నేనే గురువుని గుర్తుపెట్టుకోరి.
దా.
కొత్త గురువు నేనే.
రాదు.
దేవుడు మీ గురువు ఆచార్య గురువులు మహేష్ స్వామి, ముద్రదారు గురువు బాలమల్లేష్.
బాలమల్లయ్య.
బాలమల్లేష్. ఇవి గుర్తుకుంచుకోవాలి, ఏడనైనా ఇవి అడుగుతారు అన్నట్టు అడుగుతారు. ఒక్క పొద్దులు పడతావా? ఏమైనా వారం పడతావా?
ఏది లేదు.
ఉందా ఆదివారం?
ఒక అంత
ఇగో అరే యాక రాశి అని చెప్పు.
హౌస్
కౌశల్ యాకరాశి ఏం కాదు.
పట్టుకుంటే నీ మట్టు పట్టుకో. మళ్ళీ ఎప్పుడన్నా ముద్ర కొట్టించుకొని తప్పితే మాత్రం దానికి పరిణామాన్ని చూస్తారు.
మంచిగా బాగుంటది
మళ్ళీ మంచిగా అనిపిస్తారు లేదంటే దానికి బాధ్యులు ఎవరు కాదు.
అట్లా. అది ఇప్పుడే ఉంటుంది, ఫస్ట్ ఉంటుంది ఏదైనా.
యాకరాశి మళ్ళీ వారం
ఆకలేసం చెప్పు, నువ్వు ఏ వారమన్నా పట్టుకో.
ఆకరాశా?
ఆదివారం నాడు కౌశల్ ఒకటి సరే.
దీపం ముట్టించేదాకా ఏం తినడు, తర్వాత తింటాడు అన్నట్టుగా.
ఏ వారమన్నా పట్టుకో.
అట్లరా అట్లరా
నాకన్నా మంచిగా.
మీరు కొట్టించుకోరా?
ఆడ కొట్టుకుంటారు. వద్దు అలాగే.
అను.
ఆసరా.
ఒక మాస్కులు పెట్టుకుంటే మీకు ఆలోచన మరి మొఖాలు చూసి గుర్తుపట్టాలి.
ఏమిటన్నా?
తలబండారు.
మీరు ముఖాలు చూసి బొట్టు పెడతారు మీరు. అందుకే మాస్క్ పెట్టు.
గుమ్మడికాయ తీసుకోరా.
ఇగో ఆమె కింద ఆమె మొదలు పెట్టు.
ఒకటి పట్టు. పటం ఎక్కినాక వేయాలి. అరే
పలక
పలక పట్టుకో. నీ పటం ఎక్కుతున్నా అను.
నీ పటం ఎక్కుతున్నా.
దేవాన దేవతలకు, దేవగణాదులకు, తల్లిదండ్రులకు, నా గురువులకు సెలవేనా అను.
దేవగణాదులకు, తల్లిదండ్రులకు, నా గురువులకు సెల్వేనా నువ్వు అడుగు. సెల్వే సెల్వే.
సెలవేనా? పటం ఎక్కుతున్నాడు.
బొమ్మ గణాలు అందరూ సెలవేనా? పటం ఎక్కుతుండు చిన్న తమ్ముడు, పటం ఎక్కుతుండు, సెలవేనా?
కుడికాలు పెట్టిరా. అరే బాలమల్లేశ బాలమల్లేశ బాలగోరెల్లి అవి అబ్దుల్లేశ బాలమల్లేశ బాలమల్లేశ బాలగోరెల్లి అలమల్లేశ. ఏ శివశివని పూజ వల్లయ్యో
చెప్పాలి, రెండు ముచ్చట్లు చెప్పాలి. ఐలేదు మళ్ళీ చెప్పాలి. అంత ఆనందమేనా మరి? ఎంత ఏమైనా తక్కువైందా చెప్పాలి. అంత నిమ్మలమేనా?
కన్నవాడు కన్నవాడు
చెప్పు తండ్రి, చెప్పు. తల్లిదండ్రుల పేరు చెప్పు.
చెప్పు స్వామి, అంత నిమ్మలమేనా? తెలుసు చేసిన ఏ చెప్పాలి నాకు
పటమి నాలుగు ముచ్చట్లు ముఖ్యమైన అందరు చూస్తున్నారు.
తాళాలు ఇంకోటి మీద రెండు లేరా?
తల్లి నీలమ్మ, నౌకరయ్యకు తెల్లవరాయే, కళ్ళ పుట్టిందనో పోషవరాయే, చిన్నక్కరాయే, నా దుర్గవరాయే, మైసవరాయే.
హరి ఓం గురుడా ఆది శంకరుడ శివ ఓం తండ్రి శివ సంగమయ్య 10,000 నైనా పాదాన శరణమయ్య సంగమయ్య అవతారం ఎత్తుకున్నాడు వీళ్ళని బిడ్డ మిమ్మల్ని నాదాయ చూడ చూడ సంగమయ్య 10,000 తండ్రి. ఇక తమడ మల్లేశ 10,000 తమ్మి నిన్ను ఏడుకుందు అన్న మూలవాడు వేలేని మల్లయ్య కోడి మూలవాడు కొమరేలు మల్లయ్య ఓదలు గట్ల వయ్యారు కాడు మల్లయ్య. ఇక 10,000 నా గురుడే పాదాన శరణు నీకు. వెయ్యిన్నూరు గజ్జల లాగు ఏగంగా మోగంగా 10,000 మల్లయ్య. ఇంకా తెలుపున నలుపుల 76 పద్మల మల్లయ్య. ఇక పుట్టుడు బండారు ఒళ్ళ కట్టుకొని ఇప్పుడు మీ లోగిళ్ళ 10,000 మళ్ళీ. ఇక 10,000 నిన్ను ఏడుకుందు కొత్తు కొల్లల్లు సిక్కు వాలల్లు గజ్జల్ల లాగు నడుము నాగమందు పిక్కన పిడి గజ్జ మల్లయ్య బొట్టిన చింతమణి ప్రించమాల మళ్ళీ. ఇక టోపు గుల్ల గారడేశముల తమ్మి. ఇంకా 10,000 మల్లయ్య నిన్ను ఏడుకుందు. ఈడికి నిమ్మలం ఆనందమేనా? పోయినంత దూరం కోపాలు తాపాలు అన్ని తగ్గించి కొంటే మంకులు అన్ని పోయి ఇలా పటం వేసిర్రు, పండుగ చేసిర్రు. మరి పోయినంత దూరం ఆనందం ఇచ్చి సంతోషం ఇచ్చి ముట్టింది ముత్యం పట్టింది పోడు మన్ను ముట్ట బంగారం చేసి సంతోషంగా చూసుకుంటావా? బండారు. ఇక 10,000 మళ్ళీ పుట్టడు బండారు నీకు చేత పట్టిస్తా ఉంటే. ఇక 10,000 మల్లయ్య పాదాన శరణు నిన్ను ఏడుకుందు. ఇక బండారు బట్టి బాసన్న మాడి మైసాచి మండపాన కొలువు తీరి ఉన్న చల్ల బాణబలి రసల మండపాలు మల్లయ్య. ఇక 10,000 10,000 తమ్ముడా మల్లయ్య నిన్ను ఏడుకుందు. పుట్టడు బండారు ఇస్తున్న బండారు బదనాము దేవద్దు తమ్మి. కొంట మంకులు వార వారం కొల్లారి శుద్ధి ఉండాలి, నిమ్మలం ఉండాలి. ఇలా పండుగ చేసినట్టు కాదు, తమ్ముని నిమ్మలం చేసినట్టు కాదు, నిదానం చూసినట్టు కాదు. లాగలారా ఇవాళ చేసుకొచ్చినాము మేము నిమ్మలం ఉంచలేము, సంతోషం ఉంచలేము. కొండతనం అవుతున్నది బిడ్డ, కొంట కొంట చేస్తుండే బాధ అంటే మంచిది కాదు లాగలారా. ఓపిక ఉండాలి, ఒళ్ళకి వస్తుంది బిడ్డ సంటి బాలుడమ్మ. ఇక తెలిసి తెలియని వయసులో మల్లన్న వచ్చిండు బిడ్డ. ఇక పోయినంత దూరం మీరు నిలుపుకున్నది గొప్ప. వాడు తెలిసి ఒక తప్పు చేస్తుండొచ్చు, తెలియక ఒక తప్పు చేస్తుండొచ్చు. ఇంకా సరిదిద్దుకునే బరువు మీ మీద ఉంటది బిడ్డో. ఇంకా సరిదిద్దే బాధ్యత నా మీద ఉంటదమ్మా. కానీ కోట కొల్లాలు అరికాలు ముందు నాటకుంటా అన్నిటికన్నా నిమిషం చూసుకుంటాం. కానీ కాని మాటలు అనుభవద్దు 10,000నైనా. కానీ కొంచెం అంకులు ఏపియవద్దు.
బండారి.
బండారు.
వాళ్ళ బండారి. మళ్ళా 11 నెలలకు మళ్ళా పండుగ. నింపటం సరిబంది సరి నిమ్మలం చేసి సరి చేసుకోండి. చేసినాము కదా అని ఊకుంటే కాదు, మళ్ళీ ఎరవో ప్రవ చేస్తే కాదు, ఎదుగుడుక చేసి పెట్టినామంటే గిట కాదు. వార వారం దీపం పూజ పునస్కారం అన్ని నిమ్మలం చేసుకోవాలి. బొట్టు పెట్టు. దాంట్లో ముంగట.
ఇట్లా రే.
అశ్విని రారా సరిత.